హనుమకొండ జిల్లాలోని కాకతీయ యూనివర్సిటీలో అర్ధరాత్రి ఉద్రిక్తత వాతావరణం భారీగా మోహరించిన పోలీసులు. కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ మల్లారెడ్డిని పోతన లేడీస్ హాస్టల్ లోపల తాళం వేసి బంధించిన యూనివర్సిటీ హాస్టల్ విద్యార్థులు. యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్ గదిలో పై పెచ్చులు ఊడి బాలికలు నిద్రిస్తున్న బెడ్డుపై పడడంతో విద్యార్థుల ఆగ్రహం. తమ ప్రాణాలతో చెలగాట మాడుతున్నారని వెంటనే రిజిస్టర్ రాజీనామా చేయాలంటూ పోతన హాస్టల్ ఎదుట అర్ధరాత్రి ధర్నాకు దిగిన యూనివర్సిటీ విద్యార్థినులు.
రిజిస్టర్ మల్లారెడ్డికి విద్యార్థులకి పోలీసులకి మధ్య వాగ్వాదం. హాస్టల్ నందు సరైన సదుపాయాలు లేవంటూ పాములు కుక్కలు వస్తున్నాయని, కుళ్ళిపోయిన గుడ్లు పెడుతున్నారని ఎన్నిసార్లు సంబంధించిన అధికారులకు చెప్పినా ఎలాంటి స్పందన లేదని ఆగ్రహం చెందిన విద్యార్థినులు పోతన హాస్టల్కి వచ్చిన రిజిస్టర్ని తాళం వేసి బంధించి తమ సమస్యలు పరిష్కరించే వరకు వదిలిపెట్టేలేదని ఆగ్రహం. మూడు గంటల పాటు కొనసాగిన ఆందోళన. కొత్తగా నిర్మించిన సమ్మక్క సారలమ్మ హాస్టల్లోకి పంపిస్తామని, గదికి అరుగు చొప్పున ఉండొచ్చు అని రిజిస్టర్ హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించిన హాస్టల్ తాళాలు తీసి బయటికి పంపిన యూనివర్సిటీ విద్యార్థులు.
మీరు బాధితులే. మీరు మీరు బాధితులు అంటేనే మేము మీరు బాధితులు అంటే మాతో వచ్చి ధర్నా చేయండి సార్. మీరు కూడా బాధితులు అంటే మాతో వచ్చి ధర్నా చేయండి. మాతో కూడా ధర్నా చేయండి. అందరం కలిసి పోరాటం చేద్దాం. మీరు కూడా మీరు కూడా పోరాటానికి రండి. మీరు కూడా రండి. ప్రభుత్వం మీద సార్, మీరు బాధితులు అంటే మాతోటి పోరాటం చేయండి. గవర్నమెంట్ మీద పోరాటం చేద్దాం, సౌకర్యాలు తీసుకొద్దాం. మీరు కూడా రండి, పోరాటం చేద్దాం, గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొద్దాం, ఒత్తిడి తీసుకొద్దాం. ఇవాళ మీరు మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు అడగాల్సి వస్తుంది? మీరు
మీరు అథెంటిక్ అఫీషియల్, మీరు రిజిస్టర్
పోస్ట్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతాను మేము.
రిజిస్టర్ మీ రిజిస్టర్ యాజ్ మీ రిజిస్టర్ గా మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు సార్? నిన్న జరిగింది నిన్న జరిగింది చేయాలా వెంటనే రిజిస్టర్ రాజీనామా చేయాలా రిజిస్టర్ వెంటనే. We want justice. We want justice. We want
విద్యార్థుల ప్రాణాలతో
రిజిస్టర్ రాజీనామా.
Register! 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 We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
సిగ్గు సిగ్గు చేతగా నిష్ఠ స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు చేతగా నిష్ఠ స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు చేతగా నిష్ఠ స్పందించకపోవడం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.